హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారి యొక్క పూర్తి జాతకం ఈ టైంలో బయటపడబోతుంది. ఎవ్వరికి తెలియని నిజాలు ఈ టైంలో బయటపడబోతుంది. వీరి యొక్క జీవిత రహస్యాలు, మేషరాశిలో పుట్టిన స్త్రీ మరియు పురుష లక్షణాలు, వీరి యొక్క గుణగణాలు, ప్రేమ, దాంపత్యం, జీవితం, కుటుంబం, వ్యాపారం, బలం, బలహీనత, ఉద్యోగం, వీరి రహస్యాలు మొత్తం ఈ టైంలో బయటపడబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా వీరి జీవితం అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మేషరాశి వారి యొక్క పూర్తి జాతకం ఈ టైంలో బయటపడబోతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశిగా పరిగణిస్తారు. ఈ మేషరాశి స్త్రీ లక్షణాలు, జీవిత భాగస్వామి పట్ల వీరు ఎలా ప్రవర్తిస్తారో అనేటువంటి విషయాలను వీరి యొక్క పూర్తి జాతకం గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. మేషరాశి వారి యొక్క లక్షణాలను మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు శక్తివంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా పవర్ఫుల్గా ఉంటారు. ఈ రాశి వారికి భయం తక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు పోటీల్లో ప్రాణం సహితం బలంగా పెట్టి శక్తి ఈ రాశికి అనేది ఉంటుంది.
ఈ రాశి వారు ఎదుటి వారిని అర్థం చేసుకునే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ మేషరాశి స్త్రీలు ఎదుటి వారిని అంచనా వేసే శక్తి అనేది వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి జీవన శైలి, వ్యక్తిత్వం చాలా భిన్నంగా ఉంటుంది. వీరు స్వేచ్ఛని కోరుకుంటూ ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. మేషరాశి స్త్రీలు మొండితనం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎవరైనా ఏదైనా ఆంక్షలు పెడితే వీరికి అస్సలు నచ్చదు. వీరు ప్రతి దాంట్లో నేనే నెగ్గాలి, నాదే పై చేయి కావాలి అనే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చురుకైన జీవన శైలిని వీరు నడిపిస్తారు. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో గుణాలు ఉంటాయి. అలాగే రాశి చక్రం కోసం స్త్రీలకి మరియు పురుషులకు భిన్నంగా ఉంటాయి. వీరి యొక్క ఫలితాలు కూడా భిన్నంగా ఉంటాయి. ఈ మేషరాశి స్త్రీలైతే ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. మనస్సులో అనిపించింది చెప్పేస్తారు. ఎదుటివారు బాధపడతారు అని ఆలోచించకుండా వీరి మనస్సులో ఏదుందో అది చెప్పేస్తూ ఉంటారు. వీరిని కోపిష్ఠులుగా ప్రకటిస్తారు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కూడా కలిగి ఉంటారు. కుటుంబం పట్ల ఈ రాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సొంత నిబంధనలు పాటిస్తారు. వీరు కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. షరతుల మీద జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. వీరు చాలా కష్టపడి పైకి వస్తారు. ఈ రాశివారు ధైర్య సాహసాలను మాత్రం కలిగి ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎదుటివారు చెప్పిన మాట మాత్రం అస్సలు వినరు. వీరు మాత్రం ప్రతి ఒక్కరికి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. వీరు చెప్పే విషయాలు అందరికీ నచ్చే విధంగా కూడా ఉంటాయి. వీరు మంచి నేర్పరితనాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు దయా హృదయాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏ టైంలో కూడా తప్పు అనేది చేయరు. ఎదుటి వారికి వీరు అవకాశం కూడా ఇవ్వరు.
ఈ రాశి వారు అంచనాలు మాత్రం ఎవరికి అర్థం కాదు. ఈ రాశి వారు వేరే వాళ్ళ బాధని వీళ్ళ బాధగా భావిస్తూ బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఏదైనా కొత్తదనాన్ని నేర్చుకోవాలి అనే నేపథ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు అందంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే గుణం అనేది ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మనం చెప్పుకున్నట్లయితే మొండితనాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఏ రంగంలో ఉన్నా సరే ఈ రాశి వారు దూకుడు తత్వాన్ని కలిగి ఉంటారు. సొంతగా నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఆలోచించకుండా నిర్ణయాన్ని తీసేసుకుంటారు. ఈ రాశి వారు పెద్దల పట్ల మంచి ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. మనస్సులో ఏది అనిపిస్తే అది చేసేస్తూ ఉంటారు. కుటుంబం పట్లనైతే అధిక ప్రేమను వీరు కనబరిస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు చాలా కష్టజీవులు. చిన్నప్పటి నుంచే కష్టాలు బాధలు వీరికి అలవాటుగా ఉండిపోతాయి. వీరిలో సాధించాలన్న తపన చాలా పెద్ద స్థాయికి వీరిని తీసుకెళ్లుతుంది. ఏదైనా అనుకుంటే ఆ పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క స్త్రీలు చాలా అందంగా ఉంటారు. వీరు మంచి మెమోర్ పవర్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు వీరిపై వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా కష్టజీవులు. వీరు ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉండటం వల్ల ఎదుటివారు వీరిని కోపిష్ఠులుగా ముద్ర వేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ రాశి వారిని నమ్మవచ్చు. ఎందుకంటే వీరు ఎవరిని మోసం చేయరు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని మాత్రమే వీరు కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేస్తూ అందరి ఆదరాభిమానాన్ని వీరు పొందుతారు. ఈ మేషరాశి వారికి దైవభక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎదుటి వారికి సలహాలు సూచనలు ఇచ్చే విషయంలో చాలా ముందుంటారు. ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు.